జమ్మికుంట మండలం కేంద్రంలోని తెనుగుల గ్రామ శివార్లోని మానేరు నదిపైన ఇటీవల కూలిపోయిన చెక్ డ్యాంను మాజీ మంత్రులు హరీష్ రావు, గంగుల కమలాకర్, బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్సీలు, పలువురు ప్రజాప్రతినిధులు, బీఆర్ఎస్ నాయకులు పరిశీలించారు. ఈ సందర్భంగా మంత్రి హరీష్ రావు మాట్లాడుతూ ఇరవై నాలుగు కోట్ల వ్యయంతో నిర్మించిన చెక్ డ్యాంను ఇసుక మాఫియా చెందిన కొందరు చెక్ డ్యాంను ఉద్దేశపూర్వకంగా కూల్చివేశారన్నారు. కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో చెరువులు, కుంటలు, చెక్ డ్యాంలు కూల్చివేతలు పరిపాటిగా మారిందన్నారు. గతంలో హుస్సేన్ మియా వాగుపై, అదేవిధంగా నిర్మల్ జిల్లా స్వర్ణవాగుపై పేల్చివేశారు. ప్రస్తుతం మానేరు నదిపై చెక్ డ్యాం పేల్చివేశారన్నారు. ఆనాడు రైతు సంక్షేమం కోసం బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో ఇరవై నాలుగు కోట్లతో ఏర్పాటు చేసిన చెక్ డ్యాంను రాత్రికి రాత్రి ఇసుక మాఫియా ముసుగులో పేల్చివేశారన్నారు. రాష్ట్రంలో ఇసుక మాఫియా రాజ్యమేలుతుందన్నారు. కాంగ్రెస్ పాలనలో ఒక చెక్ డ్యాం కూడా కట్టలేదన్నారు. బీఆర్ఎస్ పాలనలో పన్నెండు వేల చెక్ డ్యాములు, నలభై నాలుగు వేల చెరువులు, కుంటలకు మరమ్మతు పనులు చేశామన్నారు. హైదరాబాద్లో హైడ్రా పేరుతో పేద రైతుల ఇండ్లను కూల్చివేస్తున్నారని ఆరోపణలు చేశారు. మానేరుపై చెక్ డ్యాం కూల్చి మూడు రోజులైనా ఇప్పటి వరకు కూల్చిన వారిని పట్టుకోలేదన్నారు. చెక్ డ్యాంను కట్టిన రాఘవ కన్స్ట్రక్షన్ను బ్లాక్ లిస్టులో పెట్టాలని డిమాండ్ చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణలో డ్రామా కంపెనీగా మారిందన్నారు. రెండేళ్ల పాలనలో పన్నెండు లక్షల ఎకరాలు కాదు, ఒక్క లక్ష ఎకరా కూడా సాగు ఇవ్వలేదన్నారు. కాళేశ్వరం ప్రాజెక్టుపై కమిషన్ల పేరిట కాలయాపన చేస్తున్నారని అన్నారు. దీన్ని బట్టి చూస్తే ఆనాడు కాంగ్రెస్నే కుట్రలు చేసి కాళేశ్వరం ప్రాజెక్టును పేల్చివేయవచ్చని అనుమానాలు వ్యక్తమవుతున్నాయని అన్నారు. గతంలో హుస్సేన్ మియాపై చెక్ డ్యాంలు పేల్చినప్పుడు చర్యలు తీసుకుంటే ఈ పరిస్థితులు వచ్చేవి కావని అన్నారు. ఈ కార్యక్రమంలో పెద్దపల్లి, karimnagar జిల్లాలకు చెందిన రైతులు, పార్టీ శ్రేణులు పాల్గొన్నారు.
జమ్మికుంట మరియు ఓదెల రెండు మండలాల మధ్య మానేరు నదిపై నిర్మించినటువంటి చెక్ డ్యాము ఈరోజు ఇసుక మాఫియా ఆధ్వర్యంలో ఇరవై నాలుగు కోట్ల రూపాయల చెక్ డ్యాంను పేల్చివేయడం జరిగింది. ముఖ్యంగా కాంగ్రెస్ హయాంలో చెరువులను పేల్చివేత, చెక్ డ్యాంల పేల్చివేత నిత్యకృత్యం అయిపోయింది. గతంలో హుసేన్ మియా వాగు మీద ఒక చెక్ డ్యాంను పేల్చడానికి ప్రయత్నం చేశారు. నిర్మల్ జిల్లా స్వర్ణ వాగు మీద ఒక చెక్ డ్యాంను పేల్చేశారు.
ఈరోజు మానేరు నది మీద ఆనాటి బీఆర్ఎస్ హయాంలో ఈ ప్రాంత రైతుల కోరిక మేరకు ఇరవై నాలుగు కోట్లతో కట్టిన చెక్ డ్యాంను రాత్రికి రాత్రే ఇసుక మాఫియా పేల్చివేశారు. ఇది నేను చెప్తున్న మాట కాదు. ఇటు ఓదెల మండల రైతులు, ఇటు జమ్మికుంట మండల రైతులు, పలు గ్రామాల రైతులు వచ్చి చెప్తా ఉన్నారు. రాత్రి ఎనిమిది గంటల వరకు మేము చేపలు పట్టాం, ఇక్కడ ఏ ఇబ్బంది లేదు. ఉదయాన్నే ఆరు గంటలకు వచ్చేసరికి చెక్ డ్యాం పేల్చివేయబడ్డది, నీళ్ళన్నీ వెళ్ళిపోతున్నాయని చెప్పి స్పష్టంగా చెప్తా ఉన్నారు. అంటే ఇవాళ రాష్ట్రంలో ఇసుక మాఫియా రాజ్యమేల్తా ఉంది. రేవంత్ రెడ్డి పాలనలో కాంగ్రెస్ పార్టీ నాయకులే ఇవాళ ఇసుక మాఫియా అవతారం ఎత్తారు. ఇవాళ వేల కొద్ది ట్రాక్టర్లు, లారీలు అక్రమంగా నడిపిస్తూ ఇవాళ దోపిడీకి పాల్పడతా ఉన్నారు. తమ ఇసుక మాఫియాకు ఇసుక తీయడానికి చెక్ డ్యాం అడ్డంకిగా ఉందని, ఈ చెక్ డ్యాం నిండా నీళ్లుంటే ఇసుక తీయలేమని రాత్రికి రాత్రి ఈ చెక్ డ్యాంను పేల్చివేసినారు. ఇది గతంలో కూడా జరిగింది. ఇదే పెద్దపల్లి నియోజకవర్గంలో హుసేన్ మియా వాగు మీద హుసేన్ మియా వాగు మీద భోజనపేట గ్రామంలో చెక్ డ్యాం పేల్చారు. అది ఆధారాలతో సహా రైతులే పట్టుకున్నారు. ఇగో ట్రాక్టరు, జిలటిన్ స్టిక్సు ఇవన్నీ కూడా వ్యక్తులను కూడా పట్టి పోలీసులకు అప్పచెప్పారు.